ధన్యవాదాలు అధ్యక్ష. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం ప్రశాంతతకు మారుపేరైన నియోజకవర్గం అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో విధ్వంసమైనటువంటి నియోజకవర్గం కూడా కావలి నియోజకవర్గం అధ్యక్ష. జగనన్న కాలనీల పేరు మీద నూట తొంభై రెండు ఎకరాల భూమిని తీసుకొని ఇన్సైడ్ ట్రేడింగ్ చేసి కాలనీలకి ల్యాండ్ అక్విజిషన్ చేసే ముందుగా రైతులందరినీ కూడా బెదిరించి ఆ గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే గారు ఒక్కొక్క డ్రైవరు, వంట మనుషులు, స్వీపర్లు, ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళందరి పేరు మీద తన భార్య, తన కూతురు, తన అకౌంట్ల నుంచి అమౌంట్లు వాళ్ళ అకౌంట్లకు వేసి ఎకరా పదమూడు లక్షల లెక్కన రైతుల దగ్గర కొని ప్రభుత్వం దగ్గర యాభై లక్షల రూపాయల లెక్కన రేట్లు తీసుకుని ఎవరైతే తన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ పేరు మీద పొలాలు రిజిస్టర్ చేసి ల్యాండ్ అక్వైర్ ద్వారా డబ్బులు తీసుకున్నటువంటి వైనం జరిగింది అధ్యక్ష. నాటి కలెక్టర్గా పనిచేసినటువంటి ఒక అధికారి వ్యతిరేకించాడని అప్పటికప్పుడు ఆ కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేపించి బెదిరించి దాదాపు నూట తొంభై రెండు ఎకరాలలో ఈరోజు అవినీతి జరిగింది అధ్యక్ష. ఇంత జరిగినప్పటికీ కూడా లబ్ధిదారులుగా ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులు చూపించినప్పటికీ కట్టింది ఓన్లీ పదిహేను వందల అరవై మాత్రమే అధ్యక్ష. ఇంకా ఆరు వేల తొమ్మిది వందల ఇళ్ళు ఇంకా కట్టలేదు. కానీ గత ఐదు సంవత్సరాలలో ఈరోజు ఆడ చేరినటువంటి లబ్ధిదారులు ఓన్లీ పదిహేను వందల పదిహేను మంది మాత్రమే అధ్యక్ష. ఇంతటి కుంభకోణం జరిగింది. గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు మా జిల్లా వాసి, వారిని ఈ సందర్భంగా నేను కోరేది సిబిసిఐడికి దాన్ని వేసి దాని మీద సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తే దాంట్లో జరిగినటువంటి అవినీతి పూర్తిగా తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న అధ్యక్ష. ఆ ప్రాంతం అంతా కూడా కొండ ప్రాంతం, దాదాపు ఇరవై అడుగుల మట్టిని గ్రావెల్ ఎత్తుకుని నెల్లూరు, కావలి ప్రాంతాల్లో అమ్మటం జరిగింది.
గిడ్డి సత్యనారాయణ గారు,
దీని మీద సిబిఐ ఎంక్వైరీ.
గిడ్డి సత్యనారాయణ గారు.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.